Welcome to my YouTube channel RAMESH ONLINE. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జూలై నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు ఒకటి ఉదయం ఎనిమిది గంటల సమయానికైతే చూస్తున్నాం. బ్యాచ్ నంబర్లు జనరేట్ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి నిన్న అనగా జూలై ముప్పై ఒకటి ఉదయం వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కాగా నిన్న ఉదయం పదకొండు గంటల సమయం ప్రాంతంలో కొన్ని డిపార్ట్మెంట్ల వారికి అనగా పోలీస్ శాఖ, న్యాయశాఖ వంటి కొన్ని డిపార్ట్మెంట్ల వారి బిల్లులు అయితే ఆర్బీఐ ఈక్యూబీలోకి పోవడం జరిగింది. అయితే నిన్న రాత్రి నుంచి నిన్న అర్ధరాత్రి నుంచి అయితే దాదాపు అన్ని డిపార్ట్మెంట్ల వారికి మరియు పెన్షన్ల వారికి అయితే బిల్లులు ఆర్బీఐ ఈక్యూబీలోకి పోవటం జరిగింది. అయితే గత మాసాల్లో కనుక మనం చూసినట్లయితే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో అప్రూవ్ అయిన అయిన వారికి మాత్రమే ముందుగానే ఏ బిల్లులు ఆర్బీఐ ఈక్యూబీలోకి పోవడం జరిగేది. కానీ ఈసారి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో కూడా అప్రూవల్ అయినటువంటి బిల్లులన్నీ కూడా ఆర్బీఐ ఈక్యూబీలోకి పోవటం జరిగింది. కాగా తాజాగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల సమయంలో అయితే ఆ యొక్క బిల్లులకి బ్యాచ్ నంబర్లు జీరోతో స్టార్ట్ అయ్యాయి. మరికొద్ది సేపట్లోనే వీరికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నంబర్లు అలాట్మెంట్ అయ్యి జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు. అయితే పెన్షన్ల బిల్లులు మాత్రం ఇంకా ఆర్బీఐ ఈక్యూబీ దశలోనే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.